షుగర్ పేషెంట్స్ ఏ ఆహారాలు తినొచ్చు, ఏ ఆహారాలు తినకూడదు. ఫస్ట్ మీకు ఏ ఆహారాలు తినవచ్చు చెప్తానండి. షుగర్ పేషెంట్స్ ఏం తినవచ్చు అంటే ఆకుకూరలు, కాలీఫ్లవరు, కీర దోసకాయ, టొమాటోలు ఇలాంటి నాన్ స్టార్చీ వెజిటేబుల్స్ తినొచ్చండి. ఇంకా బ్రౌన్ రైసు, చిరుధాన్యాలు, స్కిన్లెస్ చికెను, చేపలు, గుడ్లు, పప్పులు, బీన్స్ ఇలాంటివి తినొచ్చండి. ఇంకా వీళ్ళు ఎటువంటి ఫ్రూట్స్ తినొచ్చు అంటే బెర్రీస్, యాపిల్, బత్తాకాయ, పుచ్చకాయ, ద్రాక్ష పళ్ళు, జాంకాయ ఇలాంటివి తినొచ్చండి. ఇంకా వీళ్ళు బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, వేరుశెనగ పప్పు, వాల్నట్స్ కూడా తినొచ్చండి. ఇంకా వీళ్ళు స్కిమ్డ్ పాలు తీసుకోవచ్చండి. లో ఫ్యాట్ పెరుగు, లో ఫ్యాట్ జున్ను కూడా తినొచ్చండి. అయితే షుగర్ పేషెంట్స్ ఎటువంటి ఆహారాలు తినకూడదు? వాళ్ళు ఏం తినకూడదంటే కూల్ డ్రింకులు తాగకూడదు, సోడా తాగకూడదు, తెల్ల బియ్యం తినకూడదు, French fries, fried chicken, fried foods, potato chips ఇలాంటివి తినకూడదండి. ఇంకా మద్యం తాగకూడదు. ఇంకా కేకులు, బిస్కెట్లు, చాక్లెట్లు, ఐస్ క్రీము, ఈ షుగరీ స్నాక్స్ ఇలాంటివి తినకూడదండి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.